సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ నరసింహ మీడియా సమావేశం నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా వివిధ సందర్భాల్లో పోగొట్టుకున్న సుమారు 22 లక్షల రూపాయల విలువ గల 111 సెల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేశారు. సైబర్ సెల్ పోలీసులకు వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా జిల్లాలో మిస్సింగ్ అయిన మొబైళ్లను ట్రేస్ చేసేందుకు సైబర్ సెల్ పోలీసులు సిబ్బందిని నిరంతరం చర్యలు చేపడుతున్నారన్నారు. పోగొట్టుకున్న బాధితులు అధైర్యపడొద్దని పోలీస్ స్టేషన్లో వెంటనే ఫిర్యాదు చేయాలని ఎస్పీ తెలిపారు. సైబర్ నేరాలకు పాల్పడిన నేరగాళ్లను పట్టుకోవడం కోసం నిరంతరం పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందని తెలిపారు.
అనుకున్నాం మేము. కంప్లైంట్ ఇవ్వండి, కొంచెం మా ఫ్రెండ్స్ ఇట్లా చెప్పడం వల్ల ఇచ్చాను. పోలీస్ సార్ వాళ్ళని అడిగితే కూడా కంప్లైంట్ ఇవ్వండి, దొరికే అవకాశం ఉన్నదని చెప్పారు. రియల్ హీరో కాదు, రియల్ హీరో పోలీస్ అంటే అనేది నేను చూశాను పర్టికులర్గా. Thank you sir, thank you so much sir, thank you sir, SP sir.
ఇంకేం లేదు. Apple phones ఉన్నాయా?
Apple Samsung, OnePlus, Redmi, Vivo, Tecno.
Next token తీసుకో నువ్వు రాజశేఖర్. Okay, thank you, thank you.
ఈ ఇండే మాట్లాడండి సార్, మీ సమక్షంలో మాట్లాడితే బెటర్.
ఎవరైనా ఎనీబడి వాంట్స్ టు స్పీక్? ఇప్పుడు తీసుకున్న వాళ్ళు ఏం చేస్తారమ్మా మీరు?
ఇక్కడ చూడండి అమ్మా, ఇక్కడ చూడండి అమ్మా.
మాట్లాడతారా? ఏమో వాయిస్ ఇవ్వండి.
దానికి నాకు చాలా సంతోషంగా ఉంది సార్.
పోలీసు వాళ్ళు బాగా
పోలీస్ డిపార్ట్మెంట్ మంచిగా సహకరించి దాన్ని రికవరీ చేసి నాకు ఇవ్వడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
యా,
పైకి వెళ్ళండి అమ్మా.
ఇక ఎవరు మాట్లాడరు, ఒక 2 నిమిషాలు, ఒక సెకండ్, 10 సెకండ్.
అందరికీ చెప్పాలా, ఎవరైనా ఫోన్ పోగొట్టుకుంటే మీరు ఎట్లా తీసుకున్నారో అపరిచితులు ఫోన్ చేస్తే స్పందించొద్దు.
సరే, కొంచెం అయిపోతే కొంచెం పక్కకు ఉన్నాను. లాంగ్ ఫోటో కొద్దిగా.
మీరు ఏ విధంగా ప్రజల్ని మోసగియాలని, ఏ విధంగా ఆ నేరస్తుడు ఎక్కడో లేడు, మన సమాజంలోనే ఉన్నాడు. కాబట్టి దాచుకొని ఉన్నాడు. ఎవడు నేరస్తుడు, ఎవడు మంచివాడు అని మనం ప్రతి ఒక్కరిని టెస్ట్ పెట్టి చూడలేం. కాబట్టి మన జాగ్రత్తతో ఉండడం మన యొక్క ప్రథమ విధి. ఒకవేళ ఇబ్బందుల పాలైతే పోలీస్ సహాయం తీసుకోవడం రెండవది. ఎంత త్వరితగతిన మనం స్పందించి పోలీస్ సహాయం తీసుకుంటే మనకంత మేలు జరగడానికి అవకాశం ఉంది. Especially cyber crime. Ganja కూడా విలేజ్లలో మీరు చూడండి, గాంజా అనేటువంటి మహమ్మారి, డ్రగ్స్ అనేటువంటి మహమ్మారి ఈరోజు విలేజ్లకు వస్తుంది. మనకు ఉండేటువంటి తీసుకునేటువంటి మద్యం అనేది వాళ్ళకి సరిపోయిన మత్తు ఇవ్వట్లేదని అంత యువత గాంజా బాటను పడుతున్నారు. విద్యార్థులకు కూడా దాన్ని చేరవేస్తున్నారు. ఇలాంటిది మీకు ఎక్కడైనా వచ్చినప్పుడు పోలీస్ అసిస్టెన్స్ తీసుకోండి. మీ అందరికీ తెలుసు, పోలీస్ ఇట్లా పోలీస్ తోటి ఎంత కోఆర్డినేషన్ చేసుకొని మంచి సాధించడంలో మనం వాళ్ళ యొక్క సేవలు తీసుకుంటే సొసైటీ అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఒకసారి చెప్పినా వదిలేయొద్దు, దాన్ని మీరు కంటిన్యూస్గా ప్రాసెస్ చేయాలి. పోలీస్ స్టేషన్ ఉంది, సిఐ ఆఫీస్ ఉంది, డిఎస్పి ఆఫీస్ ఉంది, ఈవెన్ ఎస్పీ ఆఫీస్ కూడా ఆల్వేస్ మీ యొక్క రిక్వెస్ట్లు తీసుకోవడానికి సిద్ధంగా ఉంది.